హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఇప్పుడు మనకు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సో ఇలా ఇంట్లో ఏసీలు ఆన్ చేస్తూ ఉంటాం కదా. సో ఏసీ ఆన్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకు కరెంట్ బిల్ 4000 5000 వస్తూ ఉంటుంది. సో దాన్ని ఎలా తగ్గించుకోవాలి, అదేవిధంగా మనకి ఏసీ ఆన్ చేసినప్పుడు ఫ్యాన్ వేసుకోవాలా ఫ్యాన్ వేసుకోకూడదా, సో ఇలాంటి చిన్న చిన్న అపోహలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. సో ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది నుండి అపోహ ఏంటంటే ఫ్యాన్ వేసుకోవాలా ఫ్యాన్ వేసుకోకూడదు అనేసి ఇలా ఆలోచిస్తూ ఉంటారు. సో కొంతమంది సర్వే ప్రకారం ఈ ఫ్యాన్ అనేది వేసుకోకూడదని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఫ్యాన్ నుంచి హీట్ జనరేట్ అవుతుంది. సో దీనివల్ల అవుట్ సైడ్ ఏసీకి వచ్చిన అవుట్పుట్ అనేది కంప్రెసర్ ఉంటుందో, సో అది దాని మీద ప్రెషర్ పెరిగి సో ఏసీ డ్యామేజ్ అయ్యే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారు. అదేవిధంగా మరి కొంతమంది సర్వే ప్రకారం ఏంటంటే ఏసీ ఆన్లో ఉన్నప్పుడు ఫ్యాన్ కూడా ఆన్లో ఉండాలి, ఒకటిలో కానీ రెండులో కానీ పెట్టుకోవాలి. అప్పుడే మనకి రూమ్ అంతా ఆ కూలింగ్ అనేది స్ప్రెడ్ అవుతుంది, అప్పుడే మనకి ఆ కూలింగ్ ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. సో వీటిలో నిజం ఏంటి అబద్ధం ఏంటంటే మనకి రీసెంట్గా EESL అనేది energy efficiency service limited company, government official company అండి. సో ఈ కంపెనీ సర్వే చేసింది. ఈ కంపెనీ ప్రకారం ఈ కంపెనీ సర్వే ఏం చెప్తుందంటే, సో ఏసీ ఆన్లో ఉన్నప్పుడు సో ఖచ్చితంగా ఫ్యాన్ అనేది కూడా ఆన్లో ఉంచుకోండి అని చెప్తుంది. ఎందుకంటే మనకి ఎనర్జీ కూడా సేవ్ అవుతుంది, అదేవిధంగా ఆ కూలింగ్ ఎఫెక్ట్ కూడా రూమ్ మొత్తం స్ప్రెడ్ అయ్యి మనకి ఆ తొందరగా ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది అనమాట. తొందరగా అంటే కూలింగ్ అనేది తొందరగా వస్తుంది. సో అదేవిధంగా మనకి ఎనర్జీ కూడా కొంచెం సేవ్ అవుతుందని చెప్తున్నారు. మన కరెంట్ బిల్లు తక్కువ రావాలనుకుంటే సో ఏసీని అనేది రెగ్యులర్గా మనం చెక్ చేస్తూ ఉండాలండి. సో 15 డేస్కి కానీ 20 డేస్కి కానీ లేదా మంత్లీ కానీ ఫిల్టర్స్ అనేది కూడా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేస్తూ ఉండాలి. సో డస్ట్ అనేది ఫిల్టర్స్కి బాగా అది జిగురు జిగురు కొంచెం అతుక్కునేసి ఉంటుంది. సో దాన్ని మనం ట్యాప్ కింద పెట్టేస్తే కొంచెం క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఏసీ కూడా బాగా రన్ అవుతుంది. సో అదేవిధంగా మనం ఏసీ ఆన్ చేసుకున్నప్పుడు ఫ్యాన్ కూడా మనం చక్కగా ఒకటిలో కానీ రెండులో కానీ పెట్టుకుంటే సో ఏసీ కూడా మనకి తొందరగా మనకి రూమ్ కూలింగ్ అనేది అయితే ఎఫెక్ట్ అనేది వస్తుంది. సో అదేవిధంగా మనకి ఎనర్జీ కూడా సేవ్ అవుతుంది. అలా అనేసి మనం ఏసీని కూడా 16, 18లో కాకుండా సో 24 అబవ్ పెట్టుకుంటే చాలా బెటర్. ఎందుకంటే మన కరెంట్ బిల్ చాలా సేవ్ అవుతుంది. సో దాని ద్వారా మన కరెంట్ బిల్ దాదాపు మనకి 1000 రూపాయల లోపల వచ్చే ఛాన్స్ ఉంటుందండి. అదేవిధంగా మనం ఏసీ బయట వచ్చే కంప్రెసర్ ఉంటుంది కదా, దానికి మనం గ్యాస్ చెక్ చేస్తూ ఉండాలి. సో అక్కడ వాటర్ వస్తుందా రావట్లేదా అది కూడా మనం రెగ్యులర్గా చూస్తూ ఉండాలి. సో అంతేకాకుండా మనకి 6 మంత్స్ కానీ ఒకవేళ 1 ఇయర్ అయినా పాత ఏసీస్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా మనం రెగ్యులర్గా సర్వీస్ చేయించుకుంటూ ఉంటే మనకు ఆటోమేటిక్గా మనకి ఏసీ అనేది కూడా చక్కగా లైఫ్ వస్తుంది. అదేవిధంగా మనకి ఎనర్జీ సేవ్ అవుతుంది, అదేవిధంగా మన కరెంట్ బిల్ కూడా తగ్గుతుందండి. సో ఇన్ఫర్మేషన్ మనకి యూజ్ అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.